హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి, I mean అక్క వాళ్ళ అంటే మా కొలీగ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మేమందరము అందరము కాదు, మేము జస్ట్ త్రీ మెంబర్స్ మాత్రమే కొంచెం ఎక్కువగా ఫ్రీగా ఉంటాము. సో ఆ త్రీ మెంబర్స్ మాత్రం ఈరోజు కలవడానికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ అందరితో మేము మింగిల్ అయి ఉంటాము. కానీ ఏంటి అంటే the best ten మెంబర్స్లో ఎవరో ఒకరు the best ఉంటారు కదా, అలాగా మేము ముగ్గురం అయితే నేను అక్క అక్క అని పిలుస్తూ ఉంటాను. అక్క కూడా మమ్మల్ని చెల్లిలాగా ట్రీట్ చేస్తుంది. మేము ఏమైనా కావాలన్నా లేదంటే ఏమైనా సజెస్ట్ అడిగినా చాలా బాగా ఇస్తుంది అక్క. అయితే మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మాకు దగ్గరలోనే ఉంటుంది. మా అక్క వాళ్ళది రోడ్ నెంబర్ త్రీ, మాది రోడ్ నెంబర్ టూ అనమాట. సో ఎక్కువగా ఏం కలవము, ఎప్పుడో ఒకసారి ఇట్లా సండేస్ ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లా వెళ్తాము. చూడండి మా పిల్లలు అంతకు ముందే మరియా అయితే వచ్చేసింది. ఎందుకంటే అక్క దగ్గర ట్యూషన్ మా పాప వెళ్తుంది కాబట్టి అంతకు ముందుకే వాళ్ళైతే వచ్చి ఆడుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక ఫ్రెండ్ అనమాట, తిను నేను అక్క ముగ్గురం కలిసి చాలా ఫుల్ అండ్ ఫుల్ ఫన్ చేసుకుంటామండి. చూడండి అన్ ముగ్గురం కలిసి మేమైతే ఇలా వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నేను జస్ట్ ఏమీ చేయలేదండి, ఓన్లీ వెజిటబుల్స్ చాప్ చేసి ఇచ్చాను. అండ్ మా అక్క వచ్చేసి అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టింది. మా ఫ్రెండ్ చికెన్ బాగా వండుతుందని తనతో వండించింది. మేమైతే చాలా డేస్ తర్వాత కలిసాం కదా, చాలా ముచ్చట్లు ఇంకా మిగిలిపోయినాయండి. చాలా మాట్లాడుకోవడం మిస్ అయ్యాము. ఫన్గా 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 అయిపోయింది డే అంతా. సండే అసలు చాలా బాగా గడిచిపోయింది. అండ్ మా ఫ్రెండ్ వచ్చేసి మన హోటల్ స్టైల్ చికెన్ కర్రీ అయితే చేసింది. చాలా గ్రేవీ వచ్చింది. మేము ముచ్చట్లో పడి ఓన్లీ మ్యాగ్నెట్ వేసిన చి మ్యాగ్నెట్ చేసిన చికెన్ని అందులో వేయడం వరకే తీసానండి. మా పిల్లల గోలకి మా ముచ్చట్లకి పడిపోయి నేనైతే ఇంకా మిగతా వీడియో తీయడం అయితే మర్చిపోయాను. పిల్లలు ఉంటే ఎట్లా ఉంటుందండి, ఒక అసలు సరిగ్గా మేము టైం స్పెండ్ చేసాము, కానీ ఇంకా కొంచెం పిల్లలు కొంచెం పెద్దగా అయితే ఇంకా చాలా బాగుండేది. అండ్ ఇంకా కొన్ని మధ్య మధ్యలో రీల్స్ చేసుకుంటూ మా ఫ్రెండ్ చూడండి చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి తన లైఫ్లో. ఆ వీడియోస్ ఆ వంట చేసుకుంటూనే ఫుల్గా మన పాటలు పెట్టుకొని ఫుల్గా డ్యాన్స్ చేస్తూ వంట చేసింది. ఇంకా మేము చికెన్లోకి పూరి కూడా చేసుకున్నాము. చెప్పినా కదండి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే లేవు, ఆ పూరి క్లిప్ కూడా మిస్ అయింది పిల్లల కోసం అని చెప్పి. పిల్లలకి పూరి ఇంకా మేము కూడా పూరి బాగా ఇష్టంగా తిన్నాము. గ్రేవీ చాలా బాగా చేస్తుంది మన సాగరిక. తన నేమ్ వచ్చేసి సాగరిక. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, స్టైల్ బేబీ కృతిక అండ్ సాగరిక అని. వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా చేస్తుందో డ్యాన్స్ అయితే. తనని చూసి మేము చాలా డ్యాన్స్ అయితే నేర్చుకుంటాము. ఇక్కడ అక్కని చేయమంటే ప్లీజే నాకు రాదు, నన్ను వీడియో తీయకు, నేను ఆయిల్ పెట్టుకున్నా అని చెప్తుంది. చూడండి మా పిల్లలు చూస్తే అర్థమవుతుంది కదా, అంతమంది పిల్లలతో ఎంత సరదాగా సండే గడిపింది. ముఖ్యంగా ఈ పొట్టిదాన్ని చూడండి, ఆ పొట్టిదానితో అసలు ఏమీ కాదు. నేనైతే ఒక్క పని కూడా చేయలేదు, వాళ్ళే చేసుకున్నారు. జస్ట్ ఖాళీగా నేను తిన్నా కూర్చొని అలా లాస్ట్లో రెండు మూడు రీల్స్ అయితే చేసుకున్నాము. అండ్ చాలా బాగా అనిపించిందండి. అట్లీస్ట్ మనము ఒక వన్ మంత్కి ఒక్కసారైనా సరే మేమై మేమైతే వెళ్తామండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఇలా ఫ్రెండ్స్ని కలిసి కొంచెం మనకి అంటూ మనము స్పేస్ని ఇచ్చుకుంటూ మన లోపల ఏమైనా ఉంటే చెప్పుకోవడం అలాంటివి చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే అట్లానే అండి. నేనైతే మా వాళ్ళతో షేర్ చేసుకుంటే నా హ్యాపీనెస్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఏమైనా బాధలు ఉన్నా తొలగిపోతాయి. అలా మేమైతే సరదాగా గడుపుకున్నాం సండేనైతే. మా అక్క వాళ్ళు కూడా మా ఇంటికి వస్తారు, మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఎక్కువగా ఎవరింటికి వెళ్ళమండి, జస్ట్ అక్క వాళ్ళ రజిత టీచర్ వాళ్ళ ఇంటికి ఇంకా సాగరిక వాళ్ళ ఇంటికి వెళ్తాము, ఇంకెవరింటికి అయితే వెళ్ళము. చూడండి లాస్ట్లో మా రీల్స్ చూసారా లేదా, ఈ సాంగ్ ఏంటో గెస్ చేయండి మీరే, చూస్తే అర్థమైపోతుంది కదా ఆ సాంగ్ని చూస్తే. గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ రీల్ కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకెవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.